అర్హత కలిగిన ప్రతి ఒక్కరూ తమ ఓటు నమోదు కోసం ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న 2 రోజుల ప్రత్యేక ఓటరు నమోదు కార్యక్రమంలో తమ పేర్లు నమోదు చేసుకోవాలని రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ కృష్ణభాస్కర్ అన్నారు. రుద్రంగి మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నిర్వహిస్తున్న ప్రత్యేక ఓటరు నమోదు కార్యక్రమాన్ని శనివారం రోజున ఆయన పరిశీలించారు. రుద్రంగి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో నిర్వహిస్తున్న ప్రత్యేక ఓటరు నమోదు కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ కృష్ణభాస్కర్ శనివారం పరిశీలించారు. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఓటు కలిగి ఉండాలని, 2 రోజుల వరకు ఓటరు నమోదు కార్యక్రమం ఉంటుందని, 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటు హక్కు కోసం తమ పేర్లు నమోదు చేసుకోవాలని అన్నారు. అంతేకాకుండా కొత్తగా వివాహం చేసుకున్న యువతులు కూడా తమ ఓటరు నమోదు లిస్టులో పేర్లు నమోదు చేసుకోవాలని తెలిపారు. హైస్కూల్ ఆవరణలో సాయంత్రం 5 గంటల వరకు బిఎల్ఓలు అందుబాటులో ఉంటారని, ఇంతకుముందు ఓటు హక్కులో పేర్లు చిరునామాల్లో ఏవైనా మార్పులు చేయడానికి కూడా ఓటరు నమోదు కేంద్రాన్ని సందర్శించాలని ఆయన సూచించారు. కలెక్టర్ వెంట తహసీల్దార్ తఫజుల్ హుసేన్, ఎంపీడీఓ శంకర్, ఆర్ఐ సునీత, అంగన్వాడీ సిబ్బందితో పాటు రెవెన్యూ సిబ్బంది హాజరయ్యారు.
మండలంలో ఓటర్ అవగాహన సదస్సు కార్యక్రమం నిర్వహించబడినది. ఇప్పుడు PS 91లో మేము వచ్చినాను. ఇక్కడ ఒక ఓటర్ను నమోదు చేసుకున్నాను. ఇప్పుడు ఇంతకుముందే కలెక్టర్ గారు కూడా విజిట్ చేసి వెళ్ళారు. స్వతహా ఆయన బెస్ట్ అని చెప్పి పని చేసుకోని చెప్పి వెళ్ళారు. 18 సంవత్సరం నిండిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఇవాళ రేపు 2 రోజులు కార్యక్రమం ఉంటుంది, వచ్చి చేసుకోవచ్చు. ఏమైనా కొత్త మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా ఇంక్లూడ్ చేసుకోవచ్చు, డెత్ అయిన వాళ్ళు డిలీట్ చేసుకోవచ్చు. దీనికి అవగాహన చేసిన ఎంపీడీఓ గారికి, సునీత ఆర్ఐ గారికి, మళ్ళీ వచ్చిన బిఎల్ఓ గారికి మరి పేరు పేరున ధన్యవాదములు.